Telugu రాష్ట్రాల మధ్య వాటర్ వార్ తారాస్థాయికి చేరింది. ఏపీ చేపట్టబోతున్న బనకచర్ల ప్రాజెక్టు రెండు రాష్ట్రాల మధ్య వివాదానికి ఆజ్యం పోసింది. గోదావరి నుంచి రెండు వందల టీఎంసీలను కృష్ణా బేసిన్లోకి తీసుకెళ్లేందుకు బనకచర్ల ప్రాజెక్టు చేపట్టింది ఏపీ సర్కార్. దీంతో తెలంగాణలో పొలిటికల్ హీట్ నెలకొంది. కాంగ్రెస్ పై ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ విమర్శల దాడి చేస్తోంది. దీంతో ప్రతిపక్షాల విమర్శలకు సమాధానం చెప్పేందుకు కాంగ్రెస్ రెడీ అవుతోంది. ఇందులో భాగంగా ఇవాళ ఇరిగేషన్ శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్ సుమిత్ర, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న నేపథ్యంలో ఈ మళ్ళీ తారస్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. వాటర్ వార్కు సంబంధించి ముఖ్యంగా గతంలో అయితే చూసినట్లయితే కృష్ణా వాటర్కి సంబంధించిన ఇష్యూ మీదనే ప్రధానంగా ఉండేది. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మళ్ళీ గోదావరి వాటర్కి సంబంధించి ముఖ్యంగా పోలవరం కుడి కాలువ నుంచి బనకచర్లకు ప్రాజెక్టు ద్వారా వాటర్ను దాదాపు రెండు వందల టీఎంసీలు తరలించాలని చెప్పేసి ఏపీ బనకచర్ల ప్రాజెక్ట్ అయితే తలపెట్టింది. ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక వాటర్ వార్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో అయితే పొలిటికల్ హీట్ పెరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరుగుతుంది, తెలంగాణ ఎడారిగా మారబోతుంది అంటూ కూడా కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. హరీష్ రావు ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి బనకచర్ల వల్ల ఎలాంటి నష్టం జరగబోతుంది, గోదావరి నీటిని దాదాపు రెండు వందల టీఎంసీలు అని చెప్తున్నప్పటికీ కూడా అది తర్వాత దాన్ని మరింతగా పెంచుకుంటూ నాలుగు వందల టీఎంసీలకు తరలించే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఇప్పటికైనా తెలంగాణ అలర్ట్ అయ్యి దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఏపీ చేపడుతున్న అక్రమ ప్రాజెక్టులపైన దానికి సంబంధించి నిర్మా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. దీనికి సంబంధించి కూడా బనకచర్ల ప్రాజెక్ట్ ఎప్పుడైతే తెరపైకి వచ్చిన నేపథ్యంలో అప్పటి నుంచి కూడా తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వరుసగా లేఖలు రాసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు సంబంధించి ఇప్పటికే స్వయంగా కలిసి నివేదిక ఇవ్వడం కానీ, దీనికి సంబంధించి అనుమతులకు సంబంధించి కూడా పర్యావరణ శాఖ మంత్రి కూడా లేఖలు రాయడం, ఇవన్నీ కూడా వరుసగా జరిగిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు కానీ, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా ఈరోజు Uttam Kumar Reddy power point presentation ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. ఈరోజు సాయంత్రం సచివాలయం వేదిక కూడా దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. ఎందుకంటే ఇప్పటికే హరీష్ రావు ఒకవైపు ప్రతిపక్ష నేత Harish Rao power point presentation ఇవ్వడం, మరోవైపు నిన్న ఏపీకి సంబంధించిన మంత్రి నిమ్మల రామానాయుడు కూడా దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం, ఈ పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందనే దానికి సంబంధించి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు.
అంటే ప్రతాప్
దీనికి సంబంధించి మంత్రులను అన్ని పార్టీలకు సంబంధించిన మంత్రులను, కేంద్ర మంత్రులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం సచివాలయం వేదికగా నాలుగు గంటలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు.
ప్రతాప్
సో మొత్తం మీద దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ సమావేశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా అటెండ్ అవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా రెండు రోజుల క్రితం ఢిల్లీ సమావేశం ఢిల్లీలో కూడా మాట్లాడుతూ మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ దీనికి సంబంధించి వాటర్కు సంబంధించిన అంశంలో గత ప్రభుత్వంలో ఏం జరిగింది, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుందనే దానికి సంబంధించి కూడా ఆయన కూడా నిర్మల్ తాను కూడా మాట్లాడతానని చెప్పేసి సీఎం స్వయంగా చెప్పారు. కాబట్టి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా అటెండ్ అవుతున్నారు. ఆయన కూడా ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూడా ఆయన కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
Pratap,
సో మొత్తం మీద దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పైన ఒక ఆసక్తి అయితే వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. తెలంగాణ పాలిటిక్స్లో ముఖ్యంగా బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో, ముఖ్యంగా గతంలో కృష్ణాకు సంబంధించిన వాటర్కి సంబంధించిన వాటర్ విషయంలో కానీ, రాయలసీమ ఎత్తిపోతల సందర్భంగా జరిగిన అంశంలో కానీ, ఇప్పటికీ జరుగుతున్న ఇష్యూకి కానీ సంబంధించి బనకచర్ల ద్వారా మళ్ళీ గోదావరి వాటర్ను కృష్ణా బేసిన్లోకి తీసుకెళ్లే అంశానికి సంబంధించి ఏం జరుగుతుందనే దానిపైన కూడా
రైట్ మొత్తాన్ని బనకచర్లకు సంబంధించి ఈరోజు సాయంత్రం మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. దీంతో ఉత్కంఠ నెలకొంది. అయితే ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ముందు నుంచి కూడా బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చే విధంగా ప్రజెంటేషన్ ఉండనుంది.
దృష్టిలో పెట్టుకొని ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మళ్ళా రెండు వందల టీఎంసీల నీటిని తరలించేటట్లయితే కనుక తెలంగాణకు ఏ స్థాయిలో దాదాపు నూట యాభైకి పైగా కృష్ణాలో అలొకేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా గోదావరి నది పైన తెలంగాణ చేపడుతున్న ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి సంబంధించి సీతారామ గారి మరికొన్ని ప్రాజెక్టులకు సంబంధించి వాటిపైన కూడా ఇప్పటికీ ఇంకా కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో అనుమతులు రాలేదు కాబట్టి వీటికి సంబంధించిన అనుమతులు తీసుకోవడం కానీ మిగతా వాటికి సంబంధించి ప్రాణహిత చేవెళ్లకు సంబంధించిన ప్రాజెక్టు సంబంధించిన అంశం పైన కూడా ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం కూడా తెలుస్తుంది.
Okay
సో మొత్తం మీద వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు గోదావరి నది పైన సంబంధించిన ప్రాజెక్టులతో పాటు ఏపీకి సంబంధించిన ఇష్యూస్ పైన తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా పోరు చేస్తుంది.
ఎలాంటి అంశాలను ప్రస్తావిస్తుందనే అంశాలకు సంబంధించి వీటన్నిటిని కూడా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వబోతున్నారు.
right
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సీఎం రేవంత్ Reddy కూడా పార్టిసిపేట్ చేసి ఆయన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
right thank you Pratap for the updates.
Sumitra.